Welcome to Pallavi TV. మనం ప్రస్తుతం Nizamabd జిల్లా అంకాపూర్ వద్ద ఉన్నాము. అంకాపూర్ చికెన్ అంటే ఫేమస్, రాష్ట్రంలోనే ఫేమస్. చాలా చోట్ల అంకాపూర్ చికెన్ అని స్టాల్స్ పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా నడుపుతూ ఉంటారు. అసలు అంకాపూర్ చికెన్లో ఏముంది, ఎందుకు ఫేమస్, వీళ్ళు ఇక్కడ ఎలా చేస్తారు, ఇట్లాంటి అంశాలన్నీ అంకాపూర్ వాళ్ళ గ్రామం లోపలికి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. అంకాపూర్ చికెన్ చాలా ఫేమస్ కదా. అంకాపూర్ చికెన్ ఎలా తయారు చేస్తారు? అంకాపూర్ గ్రామానికి చెందిన వ్యక్తి అంకాపూర్ గ్రామంలో అంకాపూర్ చికెన్ రెడీ చేసి కస్టమర్లకు సర్వ్ చేస్తూ ఉన్నాడు. అంకాపూర్ చికెన్ ఎట్లా రెడీ చేస్తారు, ఇందులో వీళ్ళ రహస్యం ఏంటి, ఒకసారి నేను అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న? పేరు
అన్న నమస్తే, నా పేరు భూమేష్ అన్న,
ఉమేష్. మీది అంకాపూర్ గ్రామమేనా?
అంకాపూర్ అన్న.
ఇప్పుడు అంకాపూర్ చికెను ఆ రైస్ చాలా ఫేమస్, బయట కూడా చాలా బోర్డులు కనిపిస్తూ ఉంటాయి. ఏది ఒరిజినల్ ఏది డూప్లికేటో తెలియని పరిస్థితి. ఏందన్న అంకాపూర్ చికెన్ రహస్యం ఏంది?
మా ఒరిజినల్ నాటుకోడి ఉంటుంది అన్న. అది ఒరిజినల్ నాటుకోడికి ఫామ్ దేశకి టేస్ట్ చేంజ్ ఉంటుంది. మేము చెప్తూనే ఇస్తాము, ఒరిజినల్ అంటే ఒరిజినల్, ఫామ్ not అంటే ఫామ్ not.
ఇప్పుడు అంకాపూర్ చికెన్ స్పెషాలిటీ ఏందన్న? బాగా టేస్ట్ బాగుందంటారు, రాష్ట్ర వ్యాప్తంగా ఫేమస్ అయింది కదా.
ఇది మసాలాలు అన్నీ మేమే దంచుకుంటాం అన్న, అన్నీ మేమే దంచుకుంటాము, మేమే చేసుకుంటాము.
ఓకే, అంటే అప్పటిదప్పుడే దంచుతారా?
వేరే ఈ రోజుకి ఎంత అయిపోతే అంత దంచేసుకుంటాం అన్నమాట.
ఎప్పటిదప్పుడే.
ఎప్పటికప్పుడే, రోజు రోజే
ఓకే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎట్లా చేస్తారన్న? రోజే రోజేనా?
దంచుకోండి. అల్లం పేస్ట్ కూడా దంచుకుంటాం
ఓకే, మనం చూడొచ్చు. అది ఇప్పుడు దంచిన అల్లం వెల్లిపాయన ఇప్పుడే దంచరా అన్న?
ఇప్పుడే దంచు. అల్లం వెల్లిగడ్డ మిక్సీ,
ఓకే. ఫస్ట్ ఆయిల్ వేసి ఆనియన్ వేసి అప్పుడే దంచుకున్న అల్లం వెల్లిపాయ మనం అందులో వేస్తారు.
ఆనియన్ వేసి కళ్యామాకు కొద్దిగా
కళ్యామాకు కొద్దిగా
ముదురు కలర్ రంగు వచ్చినాక చికెన్ వేసుకోవాలి.
కొంచెం బాగా వేగిన తర్వాత ముదురు రంగులోకి వచ్చినప్పుడు చికెన్ వేసుకోవాలి.
చికెన్ వేసుకోవాలి.
మరి ఎన్ని రోజులుగా నడుపుతా ఉన్నారు ఇది?
నేను 36 ఏళ్ళు నడిపేవాటి, 36 ఏళ్ళు.
36 ఏళ్ళు.
అంతకుముందు మా ఫాదర్ చేస్తుండే, మా ఫాదర్ కాబట్టి 42 ఏళ్ళు అవుతుంది.
ఓకే, 42. అంటే మీకు దీని మీద ఏమైనా బెనిఫిట్ ఉందా? ఆదాయం కానీ కస్టమర్ల నుంచి రెస్పాన్స్ కానీ ఎట్లా ఉంది?
ఉంటా అన్న, మంచి వాళ్ళు వస్తారు, చెడ్డ వాళ్ళు వస్తారు, అన్నీ భరించబడుతుంది.
అంటే వాటర్ వేడి చేసి అందులో పోస్తారా?
అవును, ఇట్లా వేడి వేయకపోతే మళ్ళీ జరిగిపోతుంది కూర, ఉడకదు. వేడి వస్తే అంతే వేడి ఉంటుంది కాబట్టి జల్లి ఉడుకుతుంది.
ఆయిల్ గోలిన తర్వాత కొన్ని నీళ్ళు వేసుకోవాలి, వాటర్ వేసుకోవాలి.
ఓకే.
ఓకే. మళ్ళీ కొద్దిగా ఉడికిన తర్వాత కారం వేసుకోవాలి.
ఈ కారం కూడా మీ గ్రామందేనా, బయట నుంచి మీరు బయట కొన్నదేనా?
మేమే సొంతంగా పట్టించుకుంటాం.
అంటే బయట మిర్చి సేకరించి మీరే సొంతంగా
వస్తాయి, మెట్పల్లి నుంచి వస్తాయి ఇక్కడికి మిర్చి, అలా తీసుకొని పట్టించుకుంటాం.
ఇప్పుడు ఆ బౌల్లో ఎంత చికెన్ ఉడుకుతుంది?
750 గ్రామ్స్ ఉడుకుతుంది.
750 గ్రామ్స్.
అవును.
ఇది మామూలుగా ఆయిల్లోనే ఉడికించారు కూడా.
అది కొద్దిగా నీళ్ళు వేసి ఆయిల్నే ఉడికించినాము. ఇవి ఇట్లా లెగ్ పీస్ కొద్దిగా వలిగింది కదా, 75% ఉడికింది ఇప్పుడు ఇది.
ఓకే.
కారం వేసుకోవాలి ఇప్పుడు.
కారం వేసుకున్న తర్వాత బాగా కలపాలి.
కలిపి కొద్దిగా ఒక 5 నిమిషాలు ఉడికించి మళ్ళీ మసాలా వేసుకోవాలి.
మసాలాలు వేసుకోవాలి. ఏమేమి రెసిపీస్ అవసరం ఉంటాయి ఇందులో?
ధనియాల పొడి,
ధనియాల పొడి,
పసుపు పొడి, అల్లం ఎల్లిగడ్డ,
పసుపు, అల్లం ఎల్లిగడ్డ. ఓకే, అది ఇప్పుడు దంచిందే.
లవంగాల పొడి, ఇలాచి సాజీరా,
లవంగాల పొడి, ఇలాచి, సాజీరా. అంటే సపరేట్ అదే. మామూలుగా అయితే అన్నీ కలిపి చేస్తారు కాబట్టి మీరు దేని దానికి
మిక్స్ చేసాం. ఇది పుడక పొడి.
ఉడక పొడి.
ఈ పుడక పొడి కూడా మేమే పట్టుకుంటాం.
ఓకే. ఈ అంకాపూర్ చికెన్ తినడానికి చాలా దూర ప్రాంతాల నుంచి వస్తారు. ఇక్కడ సపరేట్గా వండించుకొని చికెన్ టేస్ట్ చేసి వెళ్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఇక్కడ కొంతమంది చికెన్ తిన్నవారు, ఇప్పుడే తిన్నవారు ఉన్నారు. వాళ్ళతో అడిగి టేస్ట్ ఎట్లా ఉందో తెలుసుకుందాం. నమస్తే అన్న, ఏం పేరన్నా?
నా పేరు వేణుగోపాల్ అండి.
అంకాపూర్ చికెన్ అంటే చాలామంది చాలా చోట్ల ఈ బ్రాంచ్లు పెట్టి కూడా సిటీలో నడుస్తూ ఉంటాయి. ఏంది అంకాపూర్ చికెన్ స్పెషల్ ఏంది, ఎట్లా ఉంది?
యాక్చువల్ ఒరిజిన్ వచ్చేసి ఇక్కడ పరమేశ్ అని చెప్పి ఇతను ఒరిజిన్, యాక్చువల్ ఒరిజిన్. మీకు ఇంకా వేరే దగ్గర రోడ్ల పైన అక్కడక్కడ ఉంటాయి, కానీ ఒరిజిన్ మీకు యాక్చువల్ టేస్ట్ మీకు అది తలగాలి అంటే ఈ ఊరు లోపలికి రావాలి. ఊరు లోపల ఉన్న ఇది హోటల్ దగ్గర తినాలి. అయితే దాని మసాలా ఘాటు, దాని రుచి అనేది మీకు తగులుతుంది, యాక్చువల్ స్పైస్ తెలుస్తుంది అనమాట. వేరే దగ్గర బోర్డు పెట్టినాయని దానికి నేను గ్యారంటీ ఇవ్వలేను, కానీ దీనికి మాత్రం గ్యారంటీ ఇవ్వచ్చు. It is worth. ఎందుకంటే డైరెక్ట్ నాటుకోడి, zero cholesterol, with white rice ఇస్తారు, బగారు మసాలా ఏముండదు, అది తిన్నా కూడా బాగుంటుంది. మధ్యాహ్నం తింటే మాత్రం రాత్రి తిననవసరం లేదు, అంత టైట్గా తింటాం. రీజనబుల్ రేట్స్.
ఈ చికెన్కు బయట చికెన్కి ఏమైనా డిఫరెన్స్ మీరు టేస్ట్ చేశారు?
డిఫరెన్స్ ఉంటుంది, వేసే మసాలాలో వండే విధానంలో డిఫరెన్స్ ఉంటుంది. అక్కడ నాటుకోళ్ళు డైరెక్ట్ మన ముందే లైవ్ ఉంటాయి, అందులోంచి తీసి మనకు ఒక కోడి ఒక రైస్ అనేది ఇస్తారు. ఒక ముగ్గురికి బాగా తినొచ్చు. 650 రూపీస్ ఉంటుంది అంతే.
అంటే రీజనబుల్ రేటు.
చాలా రీజనబుల్ కదా. మనం ఇప్పుడు ఒక ఫుల్ బిర్యానీ తీసుకుంటే 250 అవుతుంది. అది వచ్చేసి బాయిలర్ కోడి మనకు బయట దొరికేది. ఎప్పుడు తినను కాదు, కానీ ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం ఇది ఖచ్చితంగా తినాల్సిందే. ఒక 20 మినిట్స్ టైం తీసుకొని మన ముందు చేస్తారనమాట, రెడీ ఉండదు అది.
అంకాపూర్ చికెన్ అంటే చాలా ఫేమస్ కదా, మీరు ఇప్పుడే తిన్నట్టున్నారు, ఎట్లా ఉంది?
నేను ఫస్ట్ టైం ఇక్కడికి రావడం.
అంకాపూర్లో లైవ్గా స్పెషల్గా చేసిస్తున్నారు కాబట్టి ఎక్సలెంట్గా ఉంది ఫుడ్. బయట తిన్నాం కానీ బయట అంత లైవ్గా ఉండదు, ఎప్పుడో చేసి ఎప్పుడో ఉండదు. మనం ఇక్కడ అంకాపూర్లో లైవ్గా చేసి ఎక్సలెంట్ టేస్ట్ ఇస్తున్నారు.
బయటకి ఇక్కడికి డిఫరెన్స్ ఏమనిపిస్తుంది మీకు?
బయటకి ఇప్పటికి బయట ఎక్కడో చేసి అట్లా పెట్టేసి ఉంటారు. అది ఎప్పుడు చేశారా, ఎప్పుడు చేశారా, నైట్ చేశారా, రేపు నిన్న చేశారా, ఎప్పుడు తెలియదు. ఇక్కడ మన ముందు మనం ఆర్డర్ తీసుకొని మనం కళ్ళ ముందు చేసి ఇస్తున్నారు కాబట్టి హెల్త్కి మంచిది, ఎక్సలెంట్ ఫుడ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంది.
టేస్ట్ డిఫరెన్స్ ఏముంటుంది అసలు అంకాపూర్ చికెన్?
అదే చూద్దామని వచ్చినాము, ఫస్ట్ టైం వచ్చినాము.
ఆ డిఫరెన్స్ తెలిసిందా?
ఉంటుంది, డిఫరెన్స్ ఉంది, బాగుంది, బాగుంది, టేస్ట్ బాగుంది, ఒరిజినల్ టేస్ట్ లా అనిపించింది. మేము ఎక్కువ రెగ్యులర్గా తినము, కావాలని ఇక్కడికి వచ్చి సరే ఎలా ఉంటుందని ఒకసారి టేస్ట్ చేద్దామని వచ్చి బాగుంది.